డిప్యూటీ సీఎం గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రశ్నించడానికే పుట్టినా అంటాడు చాలామంది పవన్ జనం నమ్మినారు అందుకోసమే ఆయనకి పూర్తి ఓట్లు వేశారు ఇప్పుడు నువ్వు ప్రశ్నించడం మానేసి పరిపాలన చేయడం కూడా మానేసి అదేది గుడ్డలు వేసుకొని కాషాయ గుడ్డలు నీవు గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటే నాకైతే అంటే గుళ్ళు గోపురాలు తిరగకూడదు అని కానీ మన సమా హిందూ సమాజంలో ఏమంటే రిటైర్ రిటైర్మెంట్ అయిన తర్వాత వయసు పెరిగిన తర్వాత ఈ కార్యకలాపాలను తగ్గించి ఆధ్యాత్మికంగా అట్లా గుళ్ళు గోపురాలు తిరిగేవాళ్ళని చూసాను అసలు నీవు అసలు నువ్వు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండి ఇక్కడ పరిపాలన చేయమంటే నేను కాషాయం వేసుకుని గుళ్ళు గోపురాలు చేస్తా లడ్డులో కలిసి జరిగిందని చెప్పి నేను మౌన దీక్ష చేసుకుంటూ పోతా దీనికి ఒక ఉప ముఖ్యమంత్రి అవసరమని నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రానికి ఒక గుళ్ళు గోపురాలు తిరగడానికి ఉప ముఖ్యమంత్రి అవసరమా లేదు నేను ఖచ్చితంగా గవర్నమెంట్లో ఉండాలి అని అంటే నువ్వు దేవాదాయ శాఖ ఇస్తే బాగుంటుంది ఆయనకి ఉప ముఖ్యమంత్రి పదవి బదులు గుళ్ళు గోపురాలు తిరగడానికి మన ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో ఆయనకి దేవాదాయ శాఖ పవన్ కళ్యాణ్ కప్పచెప్తే చెప్తే ఆయన మొత్తం ఎక్కడన్నా తిరగని ఆ ఉత్తరాత్రి అని అని గుళ్ళు గోపురాలు అని తిరుక్కుంటుంటే ఎవరు తప్పు పట్టారు ఎందుకంటే ఆయన దేవాదాయ శాఖ మంత్రి అయ్యా కాబట్టి తిరుగుతూ ఉన్నాడు నువ్వు ప్రశ్నించడానికే పుట్టానని చెప్పేవాడివి ఇప్పుడు నువ్వు క్యాబినెట్లో ఉండి ఈ రాష్ట్రాన్ని అదానికి పెడతా ఉంటే నువ్వెందుకు మాట్లాడవు మాట్లాడకుండా నేను ఎవరితో మాట్లాడను మౌన దిశ పెట్టుకున్నా తర్వాత అది కాషాయం చుట్టుకున్నా అంటే అది నువ్వు ఇండైరెక్ట్గా మీరు దోపిడీని సమర్థిస్తా ఉన్నారు